యువత చెడు మార్గాల వైపు కాకుండా సక్రమ మార్గంలో పయనించాలని Aditya university vice chancellor Aditya Sesha Reddy, Guntur additional SP Mogali Venkateswararao పేర్కొన్నారు. ప్రస్తుతం యువత సేవా కార్యక్రమాల వైపు అడుగులు వేయడం జరుగుతోందని Aditya university vice chancellor Aditya Sesha Reddy, Guntur additional SP Mogali Venkateswararao పేర్కొన్నారు. ఆదివారం కాకినాడ the convention హాల్లో మిత్ర బృందం సేవా సంఘం మొదటి వార్షికోత్సవ వేడుకలు సందర్భంగా మెగా రక్తదాన శిబిరం, విద్యార్థులకు సైకిల్ పంపిణీ కార్యక్రమాన్ని మిత్ర బృందం సేవా సంఘం ఫౌండర్ నవాజ్ రామకృష్ణ ఆధ్వర్యంలో చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రస్తుతం యువత మత్తు పదార్థాలను సరదాగా మొదలెట్టి అలవాటుగా మార్చుకుంటున్నారన్నారు. దీనివల్ల విద్యార్థుల భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారని, మిత్ర బృందం సేవా సంఘం అనేక సేవా కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమని అన్నారు. మా తోటి స్నేహితులు వివిధ కారణాలతో మృతి చెందారని వారిని స్మరించుకుంటూ రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగిందన్నారు.
మన బ్లడ్ పోతే పోయినట్టేమో, ఇక రాదేమో, ఇలాంటి ఆలోచనలు ఉన్నాయి.
అందరిది అనమాట. ఇప్పుడు బ్లడ్ డొనేషన్ అన్నది ఏంటంటే ఎవరు హలో, ఇప్పుడు ఈ మిత్ర బృందం ఏదైతే ఉందో ఇది.
వార్షికోత్సవ సందర్భంగా ఈరోజు ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంపు జరుగుతూ ఉంది. బ్లడ్ డొనేషన్ క్యాంపుతో పాటు వారు సేకరించిన నిధులతో పాటు పేద విద్యార్థులకు నడుచుకుంటూ స్కూలుకి వెళ్ళేటటువంటి అతి నిరుపేద కుటుంబీకులకు సైకిల్ ఇవ్వటం జరుగుతుంది. ఇప్పుడే ఇచ్చాము ఒక పాపకి రోజు 5 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళాలి, కానీ అటువంటిది ఈరోజు సైకిల్ ఇవ్వటం అనేది చాలా గొప్ప విషయం. సో ఆ విధంగా చిన్న వయసులో వీరందరూ కూడా పేరుకి మిత్ర బృందమే కానీ ఇది బాల బృందం అంటాను నేను. ఎందుకంటే చాలా చిన్న వయసులో స్టూడెంట్స్ అందరూ ఏకంగా మేము కూడా ఈ యొక్క ప్రజాసేవలో పాల్గొనాలనే ఉద్దేశంతో ముందుకు వచ్చి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, ఒక పక్కన విద్యార్థులు ఎలా పాడైపోతున్నారో, ఒక పక్కన గంజాయి లాంటి వస్తువులు కానివ్వండి, లేదా మత్తు మందు కానివ్వండి, లేదా సెల్ ఫోన్స్ కానివ్వండి, లేదా వాట్సాప్ కానివ్వండి, ఇటువంటి వాటిల్లో పడి వాళ్ళ టైం వేస్ట్ చేసుకునే రోజుల్లో మరి ఇటువంటి చిన్న వయసులో మిత్ర బృందాన్ని ఏర్పాటు చేసుకొని వాళ్ళకి ఇచ్చేటటువంటి పాకెట్ మనీనే వాళ్ళు దీనికి ఇస్తూ ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తున్నటువంటి మిత్ర బృందం మొట్టమొదటి వార్షికోత్సవంలో నేనే వార్షికోత్సవం ఫస్ట్ ఓపెనింగ్ చేయడం జరిగింది. ఇది మొదటి వార్షికోత్సవం. దీనికి కూడా నన్ను పిలిచిన సంతోషంగా భావిస్తూ ఈ మిత్ర బృందం మరింత అభివృద్ధి చెందాలని చెప్పేసి మనస్ఫూర్తిగా వారందరినీ ఆశిస్తూ ఆశీర్వదిస్తూ thank you.
చాలా శుభపరిణామం అండి. కాకినాడ మరి పట్టణంలో 20 సంవత్సరాలు ప్లస్ are minus ఉన్నటువంటి యూత్, ఇది ఎంత ఎనర్జెటిక్ యూత్ అంటే మన దేశానికి పట్టుకొమ్మలు లాంటి వాళ్ళు వీళ్ళంతా కూడాను. దేశానికి ఎనర్జీ అంతా కూడా ఇక్కడే ఉన్నట్టుగా కనపడతా ఉంది. వీళ్ళు ఎటువంటి స్వలాభాపేక్ష లేకుండా ఒక మిత్ర బృందం ఆ పేరులోనే కనపడతా ఉంది. ఎటువంటి పేర్లు టైటిల్స్ ఏమి అదర్ లేకుండా కేవలం మిత్ర బృందం అనేటువంటి పేరుతో ముందుకొచ్చి ఒక సంవత్సర కాలం పాటు వీళ్ళు సేవలు చేసి ఇప్పుడు మొదటి వార్షికోత్సవం జరుపుకుంటున్నందుకు గాను వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఇందులో కార్యక్రమాలు చూస్తే సైకిల్ పంపిణీ, అలాగే మరి రక్తదాన శిబిరాలు చూస్తుంటే సేవాభావం ఎంతో గొప్పగా కనపడతా ఉంది. ఇప్పుడు సార్ చెప్పినట్టుగా చూస్తే మరి యువత పెడదారిని పట్టేటువంటి క్రమంలో వాళ్ళకి స్ఫూర్తిని నింపాలనే ఉద్దేశంతో ఎటువంటి స్వలాభాపేక్ష లేకుండా కేవలం సర్వీస్ మోటోతోటి ముందుకొచ్చి యువకులు ఎవరిని కూడా ప్రెషర్ లేకుండా వాళ్ళందరూ వాళ్ళుగా ఈ యొక్క రక్తదానం శిబిరం ఇవ్వటం కానీ, అలాగే సైకిల్స్ ఇవ్వడంలో సహకరించి కానీ, మరి కేవలం పెద్దలు ఎవరైతే వీళ్ళకి సహకరిస్తున్నారో తెలియదు కానీ వాళ్ళంతా కూడా ఎటువంటి ప్రతిఫలం అనేది ఆశించకుండా సేవ చేస్తూ ఉన్నారు. యువతలో ఇంత గొప్ప స్ఫూర్తిని నింపినందుకు గాను బ్యాక్ బోన్గా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడాను నేను అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు పెడదారిని పట్టేటువంటి యువతకు కూడాను ఇదొక స్ఫూర్తి. వీళ్ళు ఏ దారి సరైన దారిలో నడవాలని అంటే ఇట్లాంటి మిత్ర బృందం ఏదైతే చక్కటి కార్యక్రమాలు చేపడతా ఉందో వీటిని ఆదర్శంగా తీసుకుని వాళ్ళు కూడాను వీళ్ళలో కలిసిపోవాలని చెప్పేసి వీళ్ళు కేవలం ఈ సర్వీస్ ఏదైతే రక్తదానం సైకిల్సే కాకుండా నెక్స్ట్ ఇయర్ నుంచి ఇంకా వీళ్ళు కెరీర్ గైడెన్స్ కూడాను ఇస్తూ వాళ్ళ మిగతా స్టూడెంట్స్ అందరికి కూడాను ఒక మంచి ట్రాక్ని ఇస్తూ వాళ్ళ యొక్క భవిష్యత్తు చాలా చక్కగా ఆనందంగా సాగాలంటే మన దేశానికి కూడాను వీళ్ళు ఒక బలమైనటువంటి శక్తిగా తయారవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మిత్రబృందం ఒకటో వార్షికోత్సవం సందర్భంగా విచ్చేసిన శేషారెడ్డి సార్కి అలాగే వెంకటేశ్వర సార్కి మా మిత్రబృందం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు వచ్చిన పెద్దలకి, మిత్రులకి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈ మెగా రక్తదాన శిబిరానికి విచ్చేసిన ఈరోజు సుమారు కాకినాడ రూరల్ సిటీ గ్రామాల్లో కొంతమంది పేద విద్యార్థులకి సైకిల్ పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. అలానే బ్లడ్ డొనేషన్ కార్యక్రమం కూడా జరుగుతుంది. ఈ బ్లడ్ డొనేషన్ మా చనిపోయిన మా స్నేహితులకి అంకితం చేస్తున్నాం. దీనికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. దీనికి సపోర్ట్ చేసిన కాకినాడ రూరల్ కానీ సిటీ పెద్దలు కానీ ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. Thank you.